ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం అంటే ఈ రోజుల్లో సాధారణ విషయమేమీ కాదు. అదే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగమైతే సుమారుగా అన్ని సౌకర్యాలు మన దగ్గరికే వస్తాయి. ఇక పీఎఫ్, ఈపీఎఫ్ లాంటి వాటికి అసలు కొదవే లేదు. అయితే కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల ఈపీఎఫ్ ఖాతాల వడ్డీ రేటు పెంపునకు కేంద్రం సుముఖంగా ఉన్నట్టు ప్రకటించింది. దీనిలో భాగంగా 2018 మరియు 19కి గాను 8.55% ఉన్న వడ్డీ రేటును ఇంకా పెంచేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయట. దీనివల్ల సుమారుగా 6 కోట్ల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మేలు జరగబోతోంది అని కేంద్రం ప్రకటించింది. అయితే ఈ విషయంపై జనవరి మాసాంతంలో జరిగే సెంట్రల్ బోర్డు మీటింగ్లో తుది నిర్ణయం తీసుకోనున్నారట. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ఈపీఎఫ్ ను 2016 మరియు 17 సంవత్సరంలో 8.55% పెంచగా ఇప్పుడు ఎంతవరకు పెంచుతారు అనే విషయంపై మాత్రం కేంద్రం ఇంకా నిర్ణయం తీసుకోలేదని తెలుస్తోంది. ఈ విషయంపై మాత్రం EPFO central board of trustees సభ్యుడు ప్రభాకర్ బనసూర్ వడ్డీ రేటు పెంపునకు కేంద్రం అన్ని విధాలా సుముఖంగా ఉందని వివరించారు. కాగా ఈపీఎఫ్ వడ్డీ రేటును డిసెంబరు నెలలో పెంచాల్సి ఉన్నా ఇప్పటి వరకు కేంద్రం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని, ఉద్యోగుల విషయంలో కేంద్రం అలసత్వం ప్రదర్శిస్తూ చాలా ఆలస్యంగా నడుచుకుంటోంది అనే వాదనలు కూడా వెల్లువెత్తాయి. అయితే ఉద్యోగులకు ఈపీఎఫ్ విషయంలో ఏమీ లోటు చేయడం లేదని, కాకపోతే అకౌంట్ల ఆడిటింగ్ ఇంకా కొనసాగుతున్న కారణంగా కొంచెం ఆలస్యమైందని EPFO central board of trustees సభ్యులు చెబుతున్నారు. అసలు ఉద్యోగాలు రాక చాలా మంది బాధపడుతుంటే ఉద్యోగం చేస్తున్న ఉద్యోగులు మాత్రం ఈపీఎఫ్ వడ్డీ రేటు కోసం వాదిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.